Hello, welcome to Cook with R M. ఈరోజు కోకోనట్ సూప్ ఎలా చేయాలో చూద్దాం. దీనికి మొదటగా ఒక కడాయి తీసుకొని దీనిలో నెయ్యి వేసుకోవాలి. తర్వాత ఒక టేబుల్ స్పూన్ ధనియాలు వేసుకొని దీన్ని కొంచెంగా ఫ్రై చేసుకోవాలి. ఇది ఫ్రై అయిన తర్వాత ఒక టీ స్పూన్ జీలకర్ర వేసుకొని అది కూడా కొంచెం ఫ్రై అయిన తర్వాత మిరియాలు వేసుకోవాలి. నేను హాఫ్ టీ టీ స్పూన్ మిరియాలు వేసాను. ఇక్కడ కారాన్ని మిరియాలు కొంచెం ఫ్రై అయిన తర్వాత కొంచెంగా అల్లం ముక్కలు వేసుకోవాలి. ఇవి కూడా ఫ్రై అయిన తర్వాత కరివేపాకు, కొంచెం కరివేపాకు వేసుకొని అది కూడా ఫ్రై చేసుకోవాలి. ఇవి ఒక్కొక్కటిగా వేసుకుంటూ అది ఫ్రై చేసుకుంటూ ఉండాలి. తర్వాత ఇది ఫ్రై అయిన తర్వాత కొంచెంగా తెల్లగడ్డ, ఒక పది నుంచి పదకొండు తెల్లగడ్డలు. ఇది ఫ్రై అయిన తర్వాత ఇక్కడ నేను హాఫ్ కప్పు జిల్ జొన్నలు సజ్జలు రెండు కలిపి హాఫ్ కప్ తీసుకున్నాను. ఇవి కూడా వేసి కొంచెం ఫ్రై చేసుకోవాలి. ఇక్కడ మనము ఇది చేసుకునే సూపు ఎప్పుడు చలికాలానికి ఎప్పుడైనా మనకి ఏది తినాలనిపించినప్పుడు మనము ఇది తాగేదానికి చాలా బాగుంటుంది. తర్వాత ఈ జొన్నలు సజ్జలు కొంచెం ఫ్రై అయిన తర్వాత పచ్చి కొబ్బరి కూడా వేసుకొని బాగా ఫ్రై చేసుకోవాలి. ఇది బాగా ఫ్రై అయిన తర్వాత తీసుకొని ఆరిన తర్వాత బాగా మెత్తగా నీళ్లు వేసి మెత్తగా పేస్ట్ చేసుకోవాలి. ఈ పేస్ట్ని తిప్పి కడాయిలో వేసుకొని మనకు కావలసిన థిక్నెస్కి నీళ్లు వేసుకోవాలి. నీళ్లు వేసుకొని బాగా కొంచెం తెల్లనివ్వాలి. దీనికి ఇప్పుడు తగినంత ఉప్పు వేసుకొని బాగా తెల్లనివ్వాలి. ఎప్పుడు కూడా మనకి ఏదైనా బాగలేకుండా వచ్చినప్పుడు ఏమి తినాలనిపించినది, అట్లాంటప్పుడు మనము ఇలాగా ఒక సూప్ మాదిరి తయారు చేసుకున్నామంటే ఇది ఫిల్లింగ్గా కూడా ఉంటుంది, టేస్టీగా కూడా ఉంటుంది. ఎప్పుడు మన వంటిల్లే వైద్యశాల మాదిరి అన్నీ మన వంటింట్లోనే మనకు కావాల్సిన చిన్న చిన్న వాటికి రెమెడీస్ మన వంటింట్లోంచే మనము తయారు చేసుకోవచ్చు. ఇది బాగా చూడండి బబుల్ వస్తూ ఉంది. ఇప్పుడు కొంచెంగా కొత్తిమీర వేసుకొని నిమ్మకాయ రసం పులుపు స్టవ్ ఆఫ్ చేసేసి నిమ్మకాయ రసం వేసుకోవాలి. తర్వాత వేడివేడిగా సర్వ్ చేసుకోవాలి. ఇది తాగేదాని ఇది బాగలేనప్పుడు మనము నోటికి బాగా రుచిగా ఉంటుంది. తర్వాత దీనిలో ధనియాలు, మిరియాలు, జీలకర్ర ఇవన్నీ ఉన్నందువల్ల కూడా మనకి అది హెల్త్ కూడా చాలా మంచిది. బయట దొరికే సూప్స్ ఉన్నాయి కదా, అవి మనం కొని తయారు చేసుకునే దానికంటే మనము ఇక్కడ మన ఇంట్లో ఉండే ఇంట్లో ఈజీగా అవైలబుల్గా ఉండే పదార్థాలతో తయారు చేసుకున్నామంటే అవి రుచికి రుచి, హెల్త్కి హెల్త్ ఇస్తాయి. ఎంతైనా ఎప్పుడైనా home made is the best. Thank you for watching. Thank you for your time. మరికొత్త వంటకంతో తిప్పి మిమ్మల్ని కలుస్తాను. అంతవరకు బాయ్.